ఆరాధించిన మనందరినీ ప్రార్థనలో నడిపించిన శ్రీమతి మేరీ జోసెఫ్ గారిని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును కాక. మంచిది. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో అందరికీ శుభములు, అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. మంచిది. మరి ఈ కూడిక ఎందుకు ఏర్పాటు చేసుకుంటున్నామో మనందరికీ తెలుసు. దేవుడు అక్టోబర్ మాసం అంతా కూడా మనల్ని కంటికి రెప్పలా కాచి కాపాడినందుకు కృతజ్ఞతగా దేవునికి మనమందరము కూడా ఈ స్తుతి కూటాన్ని మనమందరం కూడా ఏర్పాటు చేసుకున్నాము. మంచిది. మరి ఈరోజు మన ఆత్మీయ జీవితాలకు ఉపయోగపడే ఒక మంచి అంశాన్ని మీ అందరికీ తెలియజేయాలని నేను ఆశపడుతున్నాను. ఈరోజు మనం చూడగలిగితే ప్రపంచంలో ఎన్నో రోగాలు వస్తున్నాయి, ప్రపంచంలో ఎన్నో ప్రమాదాలు జరుగుతున్నాయి, ఎన్నో తుఫానులు వస్తున్నాయి, ప్రకృతి వైపరీత్యాలు వస్తున్నాయి. ఇవన్నీ జరుగుతున్నా, ఇవన్నీ వస్తున్నా ఈరోజు మనము సజీవ లెక్కలో ఉన్నాము అంటే అది కేవలము దేవుని కృప అని మాత్రం మనం మర్చిపోవద్దు. ఎందుకంటే తండ్రి కుడిపార్శ్వమున యేసుక్రీస్తు వారు కూర్చుండి మన కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు గనకనే మన జీవితంలో నెలలు, రోజులు, గడియలు, నిమిషాలు మన జీవితంలో గడిచిపోతున్నాయి. కాబట్టి ఈరోజు మనం నేర్చుకుంటున్నాము దేవుని కాపుదల భద్రత మన పట్ల ఎలా ఉందో ఈరోజు మనం అందరం కూడా ఆలోచన చేద్దాం. ఎందుకంటే మనం ఏదో మనం ఏదో మనం అనుకుంటే బతుకుతున్న వాళ్ళం కాదు. మనం మనల్ని వెనుకుండి కనబడని ఇదిగో రక్షణ వలయము మనల్ని కాపాడుతుంది. ఈరోజు మనందరికీ అర్థం కావాలి. అందుకే ఈరోజు మనం నేర్చుకుంటున్న అంశం ఏంటంటే దేవుని కాపుదల భద్రత మన పట్ల ఎలా ఉన్నదో ఈరోజు మనము నేర్చుకోబోతున్నాము. మొట్టమొదటిగా ఫస్ట్ పాయింట్ ఏంటంటే దేవుడు మనకు చేసిన మేలు, మనకు చేస్తున్న మేలు ఏంటి అంటే ఇదిగోనండి, దేవుడు తన దూతను పంపి మనల్ని కాపాడుతున్నాడు. అందుకే అన్నీ మనం తప్పించుకుంటున్నాము. ఒక మాట బైబిల్లో నుండి మనమందరం కూడా చూడగలిగితే దయచేసి కీర్తనల గ్రంథము ముప్పై నాలుగవ కీర్తన, కీర్తనల గ్రంథము దయచేసి ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. ముప్పై నాలుగవ కీర్తన ఏడవ వచనాన్ని మనమందరం చదువుకుందాం. చదువురమ్మా.
యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలియుండి వారిని రక్షించును. దేవుడు మనకు చేస్తున్న అతిపెద్ద మేలేంటంటే దేవుని దూత మనకు కావలి ఉండి మనల్ని రక్షిస్తుంది. మరి మనకు కనబడటం లేదే, మరి మనకు కనబడటం లేదు కదా. మీ అందరికీ తెలుసు, దానియేలు సింహాల బోన్లో వేసినప్పుడు ఎవరు కాపాడారండి? దేవుడట ఒక దూతను పంపి ఒక దూతను పంపి సింహముల నోర్లను మోయించెను అని మనం చదువుకుంటాము. అందుకే ఇక్కడ అంటున్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. ఒకానొక సందర్భంలో సిరియా రాజు ఇశ్రాయేలీల మీదికి యుద్ధానికి రావాలి అని ఆలోచన చేస్తాడు సిరియా రాజు. అప్పుడు ఆయన తన సైనికులతో వాళ్ళ అక్కడున్న వాళ్ళ ఆ సైన్యాధిపతి వాళ్ళందరితో ప్లాన్ చేస్తాడనమాట. ప్లాన్ చేసి, ఇదిగో మీరు ఫలాని చోట ఉండండి, ఫలాని చోట ఉండండి అని ప్లాన్ చేసినప్పుడు ఆ విషయము ఇస్రాయేల్ రాజుకు తెలిసిపోయింది. ఇలా అనేక మార్లు పలుమార్లు సిరియా రాజు ప్లాన్ చేసినప్పుడు మీరు ఫలాని దగ్గర ఉండండి, మీరు ఫలాని దగ్గర ఉండండి అన్నప్పుడండి అది ఇజ్రాయెల్ రాజుకు తెలియటమో, ఇజ్రాయెల్ రాజు ఆ ప్రాంతానికి సైన్యాన్ని పంకపోయేసరికి ఇదిగోనండి సిరియా రాజుకు డౌట్ వచ్చేసింది. అందరినీ పిలిపించాడు, అంటున్నాడు, అరే మన దాంట్లో ఎవడో ఇన్ఫార్మర్ ఉన్నారా ఇజ్రాయేలీలకు, వాడెవడో మర్యాదగా చెప్పండి, లేదంటే ఎవరిని బతకనివ్వను అని సిరియా రాజు అన్నప్పుడు అప్పుడు అందులో ఒకరు అంటారు, ఏమంటారు అంటే, అయ్యా మన దాంట్లో ఎవడు ఇన్ఫార్మర్ లేదు, ఆ ఇజ్రాయెల్ దేశంలో ఒక దైవజనుడు ఉన్నాడు, ఒక దైవజనుడు ఉన్నాడు. మీరు ఈ అంతఃపురంలో చేసిన ఈ యోచన, ఈ ఆలోచన, ఇదిగో ఈ ప్లాను ఆ దైవజనునికి తెలిసిపోయి ఆయన రాజుకి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాడు, రాజు తన సైన్యాన్ని ఆ ప్రాంతానికి పంపటం లేదు అని ఆ సిరియా సైనికుడు చెప్పినప్పుడు ఆ దైవజనుడు ఉన్నాడా? అయితే అతన్ని రౌండప్ చేసి అతన్ని తీసుకొని రండని సైన్యాన్ని పంపిస్తాడండి. ఎవరిని తీసుకొని రమ్మని? దైవజనుడైన ఎలీషా ప్రవక్తను తీసుకొని రమ్మని సైన్యాన్ని పంపిస్తాడు సిరియా రాజు. ఇప్పుడు సైన్యం ఏం చేసిందంటే మొత్తం అండి ఆ పట్టణాన్ని రౌండప్ చేసింది, ఆ పట్టణాన్ని ఇదిగోనండి చుట్టుముట్టింది. ఇప్పుడు ఏం జరిగింది అన్నప్పుడండి, దయచేసి రాజుల రెండవ గ్రంథము రాజుల రెండవ గ్రంథము ఆరో అధ్యాయము, ఇదంతా కూడా మీకు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుద్ది అన్నప్పుడు అండి ఎనిమిదో వచనం నుండి ఇదంతా మీరు చదువుకుంటూ చదువుకుంటూ రండి. ఎనిమిదో వచనం నుండి, ఆ తర్వాత మనము పద్నాలుగో వచనం నుండి చదువుకుందాం. పద్నాలుగో వచనం నుండి చదువుకుందాం.
కాబట్టి రాజు అచ్చటికి
గొప్ప సైన్యమును పంపెను, వారు రాత్రి వేళ వచ్చి ఆ ఆ ఆ లేచి బయటికి వచ్చినప్పుడు బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యములు పట్టణము చుట్టుకొని చుట్టుకొని యుండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యో నా ఏలినవాడా, మనము ఏమి చెయ్యుదుమని ఆ దైవజనునితో అనగా. మొత్తం మీద సిరియా రాజు ఏం చేసిందంటే సైన్యమును పంపించాడు. పట్టణమును మొత్తం ఏం చేసిందండి? సిరియా సైన్యము రౌండప్ చేసేసింది. అది ఎవరు చూశారట? ఎలీషా యొక్క పిఏ చూశాడు, అతని పనివాడు చూశాడు. అయ్యా సైన్యం మన చుట్టూ ఉంది, సైన్యం మన చుట్టూ ఉంది, సైన్యం మన చుట్టూ ఉంది అన్నప్పుడండి అప్పుడు ఏం చేశాడంటే పదహారో వచనము మనం చ చదవగలిగితే, పదిహేనవ వచనం నుంచి పదిహేనవ వచనం నుంచి చదవగలిగితే, ఇంతకుముందు చదివినాం కదరా, పదహారవ వచనం నుంచి చదువుకుందాం. అతడు భయపడవద్దు, మన పక్షమున ఉన్నవారు వారికంటే అధికులై ఉన్నారని చెప్పి యెహోవా వీడు చూచున్నట్లు దయచేసి వీడి కండ్లు తెరవమని ఎలీషా ప్రార్థన చేయగా, యెహోవా ఆ పనివాని కండ్లు తెరవజేసెను గనుక వాడు ఎలీషా చుట్టూను పర్వతములను అగ్ని రథములు రథముల చేతను నిండియుండుట చూచెను. అంటే దేవుని పిల్లల చుట్టూ దేవుని ప్రొటెక్షన్ ఉంటుంది, ఎప్పుడు మర్చిపోవద్దు. దేవుని పిల్లల చుట్టూ దేవుని ప్రొటెక్షన్ ఉంటుందండి. ఈ పనివానికి రౌండప్ చేసిన ఇదిగో చుట్టుముట్టిన సైన్యం కనపడుతుంది, కానీ ఎప్పుడైతే వీని కండ్లు తెరవమని ప్రార్థన చేశాడో, అదేందండి మరి కండ్లతో చూసే కదా సైన్యం ఉందని చెప్పాడు, మళ్ళీ కండ్లు తెరవమని ఎందుకు ప్రార్థన చేశాడు అంటే ఆ కండ్లేనండి. మనోనేత్రాలు తెరవబడాలి, మనోనేత్రాలు తెరవబడాలి. మనోనేత్రాలు తెరవబడితే నీ చుట్టూ ఎంత ప్రొటెక్షన్ ఉందో, దేవుడు నిన్ను ఎలా కాపాడుతున్నాడో మనకు అర్థమవుతుంది, మనకు అర్థమవుతుంది. అందుకే ఏలియా ఆ ఎలీషా చుట్టూ ఏమేమి ఉన్నాయటండి? ఎలీషా చుట్టూ అగ్ని, ఆ పర్వతము అగ్ని, గుర్రముల చేత రథముల చేతను నిండి ఉండుట చూచెను. ఎంతటి భద్రత, ఎంతటి ప్రొటెక్షన్ దేవుడు తన పిల్లలకి ఇస్తాడో మనకు అర్థం కావాలి. అందుకే మొట్టమొదటిది ఏంటంటే దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. ఎలా కాపాడుతున్నాడు అంటే తన దూతతో దేవుడు మనల్ని కాపాడుతున్నాడు. అందుకే అప్పుడప్పుడు మనం అంటాం కదండి, బా క్షణాల్లో తప్పించుకున్నానండి అంటాం మనం.
క్షణాల్లో తప్పించుకున్నానండి అంటాం మనం. ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అది జరిగిపోయిందండి అంటాం. అంటే తప్పించేవాడు లేకపోతే మనం తప్పించుకోలేము. అనుక్షణము దేవుడు తన దూతను కావలించి మనల్ని కాపాడుతున్నాడు. ఇది మొదటి పాయింట్ అయితే, రెండో పాయింట్ ఏంటంటే రెండో పాయింట్ ఏంటంటే మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడు. రెండో విషయము, మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుంచి దేవుడు మనల్ని కాపాడుతాడు. ఆ మాట కూడా మీరు చూడగలిగితే దయచేసి అపోస్తుడైన పౌలు గారు తెసలోనీలకు రాసిన మొదటి ప రెండో పత్రిక, అపోస్తుడైన పౌలు గారు తెసలోనీలకు రాసిన రెండవ పత్రిక మూడో అధ్యాయము మూడో వచనము నుండి ఐదవ వచనము వరకు గల వాక్య భాగాలు చదువుకుందాం.
అయితే
చదవండి. ఆ ఆ
అయితే ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి
ఆయన మిమ్మును స్థిరపరిచి
దుష్టత్వము నుండి దుష్టుని నుండి కాపాడును.
దుష్టత్వము నుండి ఆ
మేము మీకు ఆజ్ఞాపించు వాటిని మీరు చేసి
చాలు. ఇక్కడ ఏమంటున్నాడు? ఆ మూడో వచనం నుంచి, అయితే ప్రభు నమ్మదగినవాడు, ఆయన మిమ్మును స్థిరపరిచి దుష్టత్వము నుండి కాపాడును. దుష్టత్వము నుండి కాపాడును. దుష్టత్వము అంటేనండి, ఈరోజు లోకమంతా ఎవడి గుప్పిట్లో ఉందంటే సాతాను గుప్పిట్లో ఉంది. లోకమంతా వాడి ఆధీనములో ఉంది. ఉందా లేదా ఒక మాట మీరు చూడగలిగితే, అది ఎక్కడన్నాడు అంటే మొదటి యోహాను పత్రికలో ఒక మాట అన్నాడండి. మీరు చూడగలిగితే మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనాన్ని చదువుకుందాం. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయం పంతొమ్మిదో వచనము, మనము దేవుని సంబంధులమనియు లోకమంతయు దుష్టుని నందు ఉన్నదనియు ఎరుగుదుము. లోకమంతా ఎవరి చేతిలో ఉందండి? ఎవరి ఆధీనములో ఉంది? దుష్టుని ఆధీనములో ఉంది. గనకనే యేసు ప్రభుతో అన్నాడు, నీవు నాకు మొక్కుతావా? నీవు నాకు మొక్కితే ఈ లోకము, ఈ లోకములో ఉన్న అధికారము, మహిమంతా కూడా నేను నీకిస్తాను అన్నాడు. అంటే లోకమంతా కూడా దుష్టుని ఆధీనములో ఉంది. ప్రకటన గ్రంథంలోనైతే అంటాడు, సాతాను సింహాసనం ఉన్న చోట నీవు కాపురమున్నావు, కాపురమున్నావు. ఒక శత్రువులు ఉన్న దగ్గర మనం కాపురం ఉంటే ఎలా ఉంటుందండి? మనకు బడ్డ శత్రువులు ఉన్నారనుకోండి, అలాంటి వారి దగ్గర మనం కాపురం ఉంటే ఎలా ఉంటుంది? అందుకే సాతాను ఎవడంటే మనుషుల విరోధి. ఆ సాతాను ఆధీనంలోనే లోకముంది. ఇదిగోనండి, వాని సింహాసనం ఉన్న చోటే మనము కాపురమున్నాము, మనం కాపురమున్నాము. అందుకేనండి దుష్టుడు ఏం చేస్తాడు అంటే ఎలాగైనా దేవుని పిల్లల్ని పడేయాలి, ఎలాగైనా వారి వాని యొక్క తత్వము మనకెక్కించాలి, ఇంజెక్ట్ చెయ్యాలి.
వాడు కోరుకుంటాడండి, మనల్ని కోరుకుంటాడు వాడు. ఒకనాడు యేసు ప్రభు వారితో ఉన్న పన్నెండు మంది శిష్యులలో పేతురు గారిని వాడు కోరుకున్నాడు. పేతురు గారిని వాడు కోరుకున్నాడు. ఎలా కోరుకున్నాడంటే, మిమ్మల్ని జల్లిస్తాను, నీ శిష్యుల్ని నేను జల్లిస్తాను, పేతురును నేను జల్లిస్తాను అని కోరుకున్నాడండి, కోరుకున్నాడండి. అప్పుడు యేసుక్రీస్తు వారు పేతురు కొరకు ప్రార్థన చేశాడు. పేతురును కాపాడగలిగాడు, కానీ ఇస్కరియోతు యూదాను కాపాడలేకపోయాడు. ఇస్కరియోతు యూదా కూడా అది వాడు వలేశాడు. ఆ వలలో ఇస్కరియోతు యూదా చిక్కుకున్నాడు, బయటికి రాలేదు. కానీ పేతురు మరలా బయటికి వచ్చాడు. అందుకే యేసుప్రభు వారు ఒక సందర్భంలో సాతాను నా వెనక్కి వెళ్ళమంటాడు పేతురును. పేతురును సాతాను నా వెనక్కి వెళ్ళమంటాడు. ఎందుకంటే దేవుడు మనల్ని స్థిరపరుస్తాడు. దుష్టత్వము అంటే వాని లక్షణాలు, వాని తత్వము నీలోకి రాకుండా దేవుడు నిన్ను కాపాడతాడు, నిన్ను దేవుడు రక్షిస్తాడు. అందుకే అంటున్నాడు ఆయన, మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుండి దుష్టత్వము నుండి మనల్ని కాపాడుతాడు, మనల్ని కాపాడుతాడు. ఇది దేవుడు చేసే రెండో మేలైతే, మూడో మేలు ఏంటన్నప్పుడు అండి, మూడో విషయం ఏంటన్నప్పుడు, మూడో పాయింట్ ఏంటన్నప్పుడు, దేవుడు మన పట్ల జాలి పడతాడు. మన కష్టాలలో, మన బాధలలో, మన ఇరుకులలో, మన ఇబ్బందులలో, మనం అనుభవిస్తున్న నిందలలో తన పిల్లల పరిస్థితులను దేవుడు చూసి మన పట్ల దేవుడు జాలి పడతాడు. ఆయన ఏం చేస్తాడంటే మనకు సహాయం చేస్తాడు, మనల్ని కాపాడతాడు, మనల్ని కాపాడతాడు. ఈరోజు ఎలాంటి పరిస్థితులు అంటే, ఈరోజు సొంత కుటుంబీకులే సొంత వారికి ఇదిగోనండి సహాయం చేయలేని పరిస్థితులు, రక్త సంబంధులు సొంత వారికి సహాయం చేయలేని పరిస్థితులు, బంధువులు సహాయం చేయలేని పరిస్థితులు, స్నేహితులు సహాయం చేయలేని పరిస్థితుల్లో దేవుడు అంటున్నాడు, నేను మిమ్మల్ని ఇదిగో మేము ఎందు జాలి పడతాను, మిమ్మల్ని కాపాడతాను. కాపాడటమే కాదు, మీకు నేను సహాయము చేస్తాను, సహాయము చేస్తాను అంటున్నాడు. ఆ మాట కూడా మీరు చూడగలిగితే దయచేసి మనమందరం కూడా మరి దయచేసి యెషయా గ్రంథం, పెద్ద ప్రవక్తలో ప్రవక్త యెషయా గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాము. యాభై ఐదో అధ్యాయము ఏడో వచనాన్ని మనమందరం కూడా చదువుకుందాం.
భక్తిహీనుడు తన మార్గమును విడువవలెను.
భక్తిహీనుడు తన మార్గమును విడవవలెను,
దుష్టులు తమ తలంపులను మానవలెను.
దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల ఆయన వారి యందు జాలిపడును,
వారు యెహోవా ఆయన వారి యందు జాలిపడును. వారు తమ దేవుని వైపు తిరిగిన యెడల
వారు తమ దేవుని వైపు తిరిగిన ఎడల ఆయన బహుగా క్షమించును, ఆయన బహుగా క్షమించును.
ఆయన బహుగా క్షమించును.
దేవుని మనసు ఎలాంటిదంటేనండి, ఇప్పుడు మనం ఏదైనా మన పట్ల ఎవరైనా తప్పు చేశారనుకోండి, మనం మర్చిపోతామమ్మా, అలా చూసినప్పుడల్లా జ్ఞాపకం వచ్చింది. మరి అలా అనుకుంటే మన పాపాలు దేవుడు జ్ఞాపకం చేసుకోవాలనుకుంటే మనం ఎన్ని పాపాలు చేశామో. అందుకే దేవునికి మనకు మధ్య ఉన్న తేడా ఏంటంటే, దేవునికి మనకు మధ్య ఉన్న తేడా ఏంటంటే, అప్పుడప్పుడు మనుషులు సాక్ష్యం చెప్తూ నేను అది చేశానండి, నా పాత జీవితం అదండి ఇదండి అంటే దాని అర్థం ఏంటంటే నీ పాత జీవితాన్ని ఇంకా నువ్వు మర్చిపోలేదు. కానీ దేవుడు ఏమన్నాడు అంటే, ఒక్కసారి నీ పాపము క్షమించిన తర్వాత మళ్ళీ నేను దాన్ని జ్ఞాపకము చేసుకోను, మళ్ళీ నేను దాన్ని జ్ఞాపకం చేసుకోను. దేవుడు మాటి మాటికి జ్ఞాపకం చేసుకోడు దేవుడు. అందుకే అంటున్నాడు, నేను మీ యందు జాలి పడతాను, వాళ్ళను నేను బహుగా క్షమిస్తాను క్షమిస్తాను అంటున్నాడు. దేవుడు జాలి పడే దేవుడు. మన పరిస్థితిని చూసి అయ్యో అనేవాళ్ళు మనకు లేకపోవచ్చు, మన బంధువులు అయ్యో అనకపోవచ్చు, మన రక్త సంబంధులు కావచ్చు, మన కుటుంబీకులు కావచ్చు, కానీ మన యందు జాలి పడేది ఒకే ఒకడు, ఆయనే పరమందున్న దేవుడు. అందుకే ఆయన అంటున్నాడు, జాలి పడతాను మీ యందు నేను జాలి పడతాను అని దేవుడు అంటున్నాడు. ఇక నాలుగో విషయాన్ని మనము ఆలోచన చేయగలిగితే, నాలుగో విషయం ఏంటి అన్నప్పుడు, ఆయన రెక్కల క్రింద మిమ్మల్ని భద్రపరుస్తాడు, మిమ్మల్ని కాపాడుతాడు. రెండోది ఏంటంటే, నాలుగోది ఏంటంటే, ఆయన రెక్కల కింద మనల్ని భద్రపరుస్తానంటున్నాడు, మిమ్మల్ని కాపాడుతాను అంటున్నాడు. మొన్నటికి మొన్న ఎంత భయంకరమైన తుఫాన్ అండి, ఎంత భయంకరమైన తుఫాను మీరు ఆలోచన చేయగలిగితే, ఇదిగో ఇన్ని తుఫానులు వస్తున్నాయి, భయంకరమైన ప్రమాదాలు వస్తున్నాయి, అపాయాలు జరుగుతున్నాయి. మరి ఇలాంటి టైంలో నేను నా రెక్కల క్రింద మిమ్మల్ని కాపాడుతాను కాపాడుతాను. మొన్న బస్సు ప్రమాదం జరిగింది కదండి, కర్నూలు ప్రాంతంలో బస్సు ప్రమాదం జరిగింది కదా. అంతా తగలబడిపోయిన తర్వాత, అంతా ఆ బూడిదైపోయిన తర్వాత లోపలికి వెళ్ళారటండి. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక బూడిద ఎలా ఉందంటే, ఆ తల్లి ఆ బిడ్డని ఇట్లా కౌగిట్లో గట్టిగా పట్టుకుందటండి. తన బిడ్డకు అగ్ని తగలకూడదని గట్టిగా పట్టుకొని ఉందట. ఏం జరిగిందంటే, ఆ తల్లి ఆ బిడ్డను ఏ యాంగిల్లో ఎలాగైతే ఏ డైరెక్షన్లో ఇలా గట్టిగా నా కొడుకు, నా కుమారునికి, నా కూతురుకి ఇదిగో ఆ ఫైర్ అనేది తగలకూడదని ఇదిగో భద్రపరుచుకుందటండి, ఇలా భద్రపరిచిందటండి. అలాగే అలాగే బూడిదైపోయింది, అలాగే బూడిదైపోయింది. మొన్న మొన్న రీసెంట్లీ మొన్న రీసెంట్లీ జరిగిన కర్నూలు దాంట్లో ఆ తల్లి ఆ బిడ్డ ఇద్దరు కూడా, ఆ తల్లి ఏమై ఏం చేసిందంటే అగ్ని తగలకూడదని ఆ బిడ్డ కూడా బూడిదైపోయింది. బూడిద ఇలా టచ్ చేస్తే బూడిద మొత్తం కూడా కూలిపోయిందంటండి. మరి మీరు ఆలోచన చేయగలిగితే, ఒక తల్లే తన బిడ్డలను ఆ విధముగా రెక్కల క్రింద కప్పుతున్నప్పుడు దేవుడు ఇంకెంత మనల్ని కాపాడతాడో. అందుకే కీర్తన గ్రంథము పదిహేడవ అధ్యాయము ఇంతకుముందు మనం చదువుకున్నాము.
పదిహేడవ అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు మనం అందరం కూడా చదువుకుందాము. కీర్తనల గ్రంథము.
చేతులను చుట్టుము.
ఆ
ఒకడు తన కనుపాపను కాపాడుకున్నట్లు
ఒకడు తన కనుపాపను కాపాడునట్లు నన్ను కాపాడుము.
నన్ను కాపాడుము. భయపరచుగోరువారు దుష్టులను పోగొట్టి కాపాడుము.
ఆ ఆ ఆ
నన్ను చుట్టుకొను నా ప్రాణ శత్రువుల చేత చిక్కకుండను నీ రెక్కల నీడ
ఆ ఆ నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. నీ రెక్కల నీడ క్రింద నన్ను దాచుము. ఈరోజు క్షేమముగా ఉన్నావు, హ్యాపీగా ఉన్నావు, సంతోషంగా ఉన్నావు అంటే ఇదిగోనండి, దేవుడు తన రెక్కల క్రింద నిన్ను దాస్తున్నాడు. అది మనకు అర్థం కావాలి. అది మనకు ఎప్పుడు అర్థం అవుతుందంటే నీ మనోనేత్రాలు వెలిగించబడాలి. దేవుడు కాపాడుతున్నాడయ్యా. నువ్వు బయటికి వెళ్ళి హ్యాపీగా ఇంటికి వస్తున్నావు అంటే, నువ్వు ప్రయాణం చేసి హ్యాపీగా ఇంటికి వస్తున్నావు అంటే దేవుడు నిన్ను కాపాడుతున్నాడు. ఎలా కాపాడుతున్నాడు అంటే తన రెక్కల నీడలో నిన్ను భద్రపరుస్తున్నాడు, భద్రపరుస్తున్నాడు. నువ్వు రావాలని గ్యారంటీ ఏమున్నది ఆలోచించండి. ఆ బస్సులో హ్యాపీగా పడుకున్నారు కదండి, హ్యాపీగా పడుకున్నారు కదా. ఆ రెండున్నర మూడు గంటల ప్రాంతంలో అసలు ఎవరు అనుకుంటారు ఆ ఫైర్ యాక్సిడెంట్ అవుతుంది, అందులో వర్షం కురుస్తూ ఉంటే. అందుకే దేవుడు కాపాడాలి అనుకుంటే నిన్ను ఎలాగైనా దేవుడు కాపాడుకుంటాడు. అందుకంటున్నా నా రెక్కల నీడలో మిమ్మల్ని భద్రపరుస్తాను అంటున్నాడు. తర్వాత కీర్తన గ్రంథంలో కూడా తొంభై ఒకటో కీర్తనలో తొంభై ఒకటో కీర్తన దయచేసి మొదటి వచనాన్ని మనం అందరం కూడా చదువుకుందాము. తొంభై ఒకటో కీర్తన
మహోన్నతుని చాటున నివసించువాడే, మహోన్నతుని చాటున నివసించువాడే
చదవమ్మా. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు.
సర్వశక్తుని నీడను ఆయనే
ఆయనే ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడనియు.
నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకొను నేను యెహోవాను
నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను, వేట కాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును, నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును. ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. ఒక కోడి తన పిల్లలను కాపాడినట్లుగా దేవుడు మనల్ని తన రెక్కల క్రింద దేవుడు కాపాడుతున్నాడు. అందుకేనండి రోజులు గడిచిపోతున్నాయి. అందుకేనండి మనకు ఇదిగో నెలలు గడిచిపోతున్నాయి, గడియలు గడిచిపోతున్నాయి. మనం లేవగానే చేసే ఫస్ట్ పని ఏంటంటే, దేవా ఈరోజు నాకు ఇచ్చినందుకు thank you దేవా. దేవా ఈరోజు నేను బ్రతికున్నాను అంటే thank you దేవా. దేవా ప్రయాణం చేసి ఇంటికి వచ్చానంటే thank you దేవా అని ప్రతి విషయంలో దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి, కృతజ్ఞతలు చెప్పాలి. అంతేగాని నా ఆరోగ్యము, నా బలము, నా జ్ఞానము. మొన్న ఒకటి వీడియో మొన్న ఒకటి పెట్టారండి సోషల్ మీడియాలో, డైలీ ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేస్తాడట ఆయన.
మరి డైలీ ఫైవ్ కిలోమీటర్స్ రన్నింగ్ చేసేవాడికి ఎంత హెల్తీగా ఉంటాడో మీరు ఆలోచించండి. అతనికి స్ట్రోక్ వచ్చింది, అతనికి స్ట్రోక్ వచ్చిందంటే మీరు ఆలోచించండి. డైలీ ఫైవ్ కేఎం రన్నింగ్ చేసేవాడికి స్ట్రోక్ వచ్చిందంటే మీరు ఆలోచించండి. మంచి ఫుడ్ తీసుకునేవాడికి స్ట్రోక్ వచ్చిందంటే మీరు ఆలోచించండి. ఆలోచించండి. అంటే నువ్వు తినే తిండి, నువ్వు చేసే ఎక్సర్సైజ్, నువ్వు చేసే పని వల్ల కాదయ్యా. ఇదిగో దేవుడు కాపాడుతున్నాడు. దేవుడు కాపాడితే నువ్వు బ్రతుకుతావు. దేవుడు వద్దనుకుంటే నువ్వు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మనమేమీ చెయ్యలేము. అందుకే నా రెక్కల క్రింద మిమ్మల్ని కాపాడుతాను. ఒకనాడు ఇశ్రాయేలుతో కూడా అన్నాడు, కోడి కాపాడినట్లుగా, కోడి తన పిల్లలు కాపాడినట్లుగా నేను మిమ్మల్ని కాపాడాలి అనుకున్నాను, కానీ మీరు వల్లకపోతిరి, మీరు రాకపోతిరి, మీరు రాకపోతిరి. దేవుడు చేతులు చాపినప్పుడు రావాలి. దేవుడు ఒక చెయ్యి ఎత్తాడంటే ఆయన కోపముతో ఉన్నాడని అర్థము. రెండు చేతులు చాపాడు అంటే ఆయన వాత్సల్యము చూపిస్తున్నాడు అని దాని అర్థము. అందుకే దేవుడు నాలుగోదిగా చెబుతున్నాడు, నా రెక్కల క్రింద నిన్ను కాపాడుతాను అంటున్నాడు. చివరిగా ఐదవది ఏంటి అన్నప్పుడు, దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడు. చివరిగా ఏంటండి, దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడు. దేవుడు మనకు సహాయకుడిగా ఉన్నాడు. అదే కీర్తనల గ్రంథము, దయచేసి నూట ఇరవై ఒకటవ కీర్తన, కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన మొదటి వచనాన్ని మనమందరం కూడా దయచేసి చదువుకుందాం. మొదటి వచనాన్ని మనమందరం కూడా చదువు. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చును? యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. ఆయన భూమి ఆకాశములను సృజించినవాడు. కాబట్టి దేవుడండి సహాయము చేసేవాడు. దేవుడు సహాయము చేసేవాడు. ఈరోజు భార్య భర్తకు చేయటం లేదు, భర్త భార్యకు చేయటం లేదు, ఇదిగో కుటుంబీక తల్లిదండ్రులకు పిల్లలు చేయటం లేదు, పిల్లలకు తల్లిదండ్రులు చేయటం లేదు. ఇలాంటి రోజుల్లో ఇలాంటి రోజుల్లో ఒక భార్య భర్తకు చేస్తుంది, ఒక భర్త భార్యకు చేస్తున్నాడు, తల్లిదండ్రులు పిల్లలకు చేస్తున్నారు అంటే దానికి కూడా దేవుని కృప ఉండాలి. దేవుని కృప, దేవుని వలననే ఒకరికి ఒకరు మనం ఏం చేసుకుంటున్నాము అంటే సహాయము చేసుకుంటున్నాము. అందుకే ఆయన అంటున్నాడు, నేనే నేనే ఇదిగో కొండల తట్టు నా కన్నులెత్తుచున్నా, నాకు సహాయం ఎక్కడి నుంచి వచ్చును? యెహోవా వలననే, యెహోవా వలననే నాకు సహాయము కలుగును. దేవుడే నీకు సహాయము చేసేవాడు. చివరిగా కీర్తన అదే యెషయా గ్రంథంలో కూడా ఒక మాట చదువుకొని ముగించుకుందాం. యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదో వచనం నుంచి చదువుకుందాం. పదో వచనం నుంచి దయచేసి చదవండి.
నీవు నా దాసుడవనియు నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉద్దేశ ఉద్దేశింపగా ఏర్పరచు.
ఆ, ఆ, ఉమ్, ఉమ్,
పుట్టిన ఏర్పరచబడిననియు నే నేను నీతో చెప్పి ఉన్నాను.
ఉమ్.
నీకు తోడై
నీకు తోడయ్యున్నాను, భయపడకుము, నేను నీ దేవుడయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపడుతును, నీకు సహాయము చేయువాడను నేనే, నీతియును నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును ఆదుకొందును.
భయపడకు, నేను నేను నిన్ను ఆదుకొందును.
ఎన్ని మాటలు చెబుతున్నాడంటే ఇక్కడ దేవుడు, నేను నీకు తోడయ్యున్నాను, నేను నీకు తోడయ్యున్నాను, భయపడకుము, దిగులు పడకుము, నిన్ను బలపరుస్తాను, నీకు సహాయము చేయువాడను నేనే, నీకు సహాయము చేయువాడను నేనే. దేవుని వలన సహాయం ఎలా ఉంటుందంటేనండి, ఎస్తేరు గ్రంథం మీ అందరికీ తెలుసు. ఎస్తేరు గ్రంథంలో బానిసలుగా ఉన్నవారు ఉన్నవారి దగ్గర ఒక హోమ్ మినిస్టర్ ఏం చేశాడంటే, సైన్యాధిపతి ఏం చేశాడంటే కుట్ర చేశాడు. ఈ యూద జాతి అనేది ఈ భూమి మీద ఉండకూడదని కుట్ర చేసినప్పుడండి, అప్పుడు మొర్దెకై ఒక మాట అంటాడు ఎస్తేరుతో. ఏమంటాడంటే, మాకు సహాయము వేరే దిక్కు నుండి వస్తుంది. ఎందుకంటే దేవుడంటే భయముతో భక్తితో ఒక మొర్దెకై బ్రతుకుతున్నాడు, ఒక ఎస్తేరు బ్రతుకుతున్నారు గనక దేవుని బిడ్డలకు దేవుని నుండి సహాయం వస్తుంది. అందుకే అంటున్నాడు, నీకు తోడయ్యున్నాను, దిగులు పడకుము, నిన్ను బలపరుస్తాను, నేనే నీకు నేనే నీకు సహాయము చెయ్యువాడను. మరి ఇన్ని రకాలుగా దేవుడు మనల్ని కాపాడుతున్నందుకు అందుకే ఈ కృతజ్ఞత కూడిక, ఈ thanks giving prayer అనేది మనం ఏర్పాటు చేసుకున్న మొట్టమొదటిది ఏంటండి, తన దూతను పంపించి మనల్ని కాపాడుతాడు. రెండవది, మనల్ని స్థిరపరిచి దుష్టత్వము నుంచి మనల్ని ఇదిగో కాపాడుతాడు. మూడవది, దేవుడు మన యందు జాలి పడతాడు. నాలుగవది, తన రెక్కల క్రింద మనల్ని కప్పుతాడు, మనల్ని దాస్తాడు. ఐదవది, దేవుడే మనకు సహాయము చేస్తాడు. ఇన్ని దేవుడు మనకు చేస్తున్నప్పుడు మనము ప్రతిరోజు ప్రతిరోజు దేవునికి కృతజ్ఞతలు, పడుకునేటప్పుడు కృతజ్ఞతలు, లేచినప్పుడు కృతజ్ఞతలు, దేవా thank you thank you, ఇంటికి బయట బయటికి వెళ్ళి ఇంటికి వచ్చామంటే క్షేమంగా వచ్చామంటే thank you thank you అని ప్రతి క్షణము అనుక్షణము మనము కృతజ్ఞతలు చెప్ప చెప్పవలసిన వారమై ఉంటున్నాము. కాబట్టి దేవుడే మనల్ని కాపాడుతున్నాడు, దేవుడే మనల్ని భద్రపరుస్తున్నాడు. అలాంటి ప్రొటెక్షన్ దేవుడు మనకిస్తున్నాడు కనుకనే ఈ విధంగా మనం బ్రతకగలుగుతున్నాం. ఆ దేవుని పట్ల మనం అందరం కూడా కృతజ్ఞత కలిగి ఉండాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్. మంచిది. మరి నాగరాజు గారు చిన్న సాక్ష్యం చెప్పాలని ఆశ కలిగి ఉన్నాడు.